అందుకే ఎచ్చులు పోవద్దు అంటారు ఎవరి పెద్దోళ్ళు. హాయ్ గాయ్స్, ఈరోజు నేనైతే oreo biscuits తో cup cakes చేస్తున్నాను అనమాట. మా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారండి. రోజంతా ఏదో ఒకటి తింటూనే ఉన్నారు. వాళ్ళ నోటికి లాక్ వేసి స్వీట్ స్వీట్ గా ఉండడానికి ఈ కప్స్ తో నేను Oreo biscuit cup cakes చేస్తున్నాను. ఈ cup cakes ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దామా? ఈ మధ్య ఈ oreo biscuits తో cup cakes చేయడం అనేది ఇన్స్టాగ్రామ్ లో తెగ వైరల్ అయిపోయింది కదండి. మనం కూడా ట్రై చేద్దాం, వచ్చేయండి మరి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ Oreo biscuits cup cakes చేయడానికి నేనైతే ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నానండి. అందులో ఉన్న biscuits మొత్తాన్ని ఇలా క్రీమ్తో సహా ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకున్నాను. మనకి కేక్కి కానీ కప్ కేక్స్కి కానీ ఆ పౌడర్ అనేది చాలా ఫైన్గా ఉండాలండి. అప్పుడే మనకి బ్యాటర్ కూడా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. సో కొద్దిగా ఓపిక తెచ్చుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పౌడర్ అనేది ఎంత ఫైన్గా గ్రైండ్ చేసుకున్నానో. ఇలా గ్రైండ్ చేసుకున్న బిస్కెట్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులోకి ఒక హాఫ్ స్పూన్ కన్నా తక్కువ బేకింగ్ పౌడర్, అలాగే కొద్దిగా వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. అలాగే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కాంచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటూ మనకి కప్ కేక్స్కి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. మనకందరికీ తెలిసిందే కదండి, కేక్స్కి కానీ కప్ కేక్స్కి కానీ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కేక్స్కి కానీ కప్ కేక్స్కి కానీ కుదురుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు నేను ఏం చేశానంటే, నా దగ్గర ఉన్న ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని అందులోకి స్టాండ్ వేసేసుకొని పైన ఒక అల్యూమినియం ప్లేట్ని ఇలా పెట్టేసి దానికి లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకున్నానండి. ఈ చిన్న ప్రొసీజర్ని మనం పర్ఫెక్ట్గా చేయగలిగాము అంటే ఓవెన్ లేకున్నా కూడా ఇంట్లోనే చిన్న చిన్న కేక్స్ కానీ ఇలాంటి cup cakes కానీ ఇలా ఏవైనా చిన్న చిన్నవి బేక్ చేసుకోవడానికి మనకి ఈ ప్రొసీజర్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. తర్వాత నేను తీసుకున్న టీ కప్స్ అన్నిటికీ ఇలా ఆయిల్తో గ్రీస్ చేసేసి పెట్టేసుకున్నాను. నేనైతే ఒక 5 రూపీస్ డైరీ మిల్క్ చాక్లెట్ కూడా తీసుకున్నానండి. ఇది ఎందుకు అంటే కప్ కేక్స్కి మధ్యలో ప్లేస్ చేస్తే అవి చక్కగా మెల్ట్ అయినప్పుడు ఇలా క్రీమీ క్రీమీగా ఉంటుంది అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇకపోతే ఆలోపు మనకి cup cakes కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా కప్స్ అన్నిటిలోకి నింపేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ కొద్దిగా బ్యాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్న డైరీ మిల్క్ చాక్లెట్ని మధ్యలో ప్లేస్ చేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ బ్యాటర్తో ఇలా కవర్ చేస్తూ ఉన్నానండి.
ఇలా మొత్తం బ్యాటర్తో కప్స్ అన్నిటినీ ఫిల్ చేసిన తర్వాత చక్కగా ఇలా ట్యాప్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటి అనేది ఎయిర్ గ్యాప్స్ అనేవి అన్నీ మంచిగా కవర్ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఈ కప్స్ అన్నింటినీ ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలో ఇలా ప్లేస్ చేసేసి ఒక 20 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా ఉండే cup cakes అనేవి రెడీ అయిపోతాయి అనమాట. ఈ cup cakes బేక్ అయ్యేలోపు మా చిట్టిమల్లుగాడు ఏం చేస్తున్నాడో చూడండి. పాపం ఇప్పుడైతే వీడు లేడు, వీడిని మేము చాలా మిస్ అవుతున్నాం. మిస్ you Chittimallu. మా ఆయనకి మా పిల్లలకి అయితే చాలా అలవాటు అయిపోయిందండి. నాకంటే కూడా వాళ్ళకి చాలా అలవాటు అయిపోయింది, చాలా ఆడుకునే వాళ్ళు అనమాట దీంతో. ఇప్పుడు వీడు లేడు, నిజంగా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి, పెట్స్ అంటేనే అలానే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా cup cakes ఎంత చక్కగా బేక్ అయిపోయాయో. కానీ ఈ cup cakes ప్రిపేర్ చేయడంలో నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటి అనేది నేనైతే చెప్తాను. అది ఏంటి అంటే, నేను తీసుకున్న కప్పు సైజ్ అనేది ఇంకొంచెం పెద్దగా ఉండుంటే ఈ cup cakes అనేవి ఇంకొంచెం పర్ఫెక్ట్గా వచ్చిండేవేమో అనిపించిందండి నాకైతే. ఎందుకంటే నేను తీసుకున్న కప్పు సైజే చాలా చిన్నది, దానికి కూడా నేను సగం కన్నా తక్కువే బ్యాటర్ వేసానండి. అవి డిమోల్డ్ చేసేలోపు చాలా చిన్న సైజులో వచ్చాయి. కానీ టేస్ట్ విషయంలో మాత్రం బాగున్నాయి. కానీ సైజ్ పరంగా చూసుకుంటే ఇంకొంచెం పెద్ద కప్స్ తీసుకొని ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో అయితే నాకు అనిపించింది. టేస్ట్ మాత్రం మనకి ఎక్కడ బిస్కెట్ టేస్టే లేదండి, ఏదో చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న cup cakes తిన్నట్టే ఉన్నిందనమాట. నేను సరిగా వస్తాయో రావో అన్న ఉద్దేశంతో ఒక 6 చేశాను. ఇంకా మళ్ళీ పక్క రోజు కూడా చేయాల్సి వచ్చింది. చాలా బాగున్నాయండి, మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చాయన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నేను మళ్ళీ చెప్పాను కదండి, మళ్ళీ పక్క రోజు కూడా చేసేచ్చాను అనమాట. మీరు కూడా ఈ Oreo biscuit cup cakes అనేవి తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.